సో హాయ్ గైస్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope మీరైతే చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నా. అఫ్ కోర్స్ నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను గైస్. ఈరోజు మన ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే, సో మనకి టీసీ లాటరీస్ డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది. సో దీంట్లో మీరు మనీ ఇన్వెస్ట్మెంట్ చేసి సో మీకు లాసే లేకపోకుండా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో దీనికి కొన్ని వేస్ కూడా ఉన్నాయి, కొన్ని ట్రిక్స్ కూడా ఉన్నాయి. ఆ ట్రిక్స్ ఏంది, వేస్ అనేది ఏందో నేను వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కానీ మీకు లాస్ అనేది ఉండదు. సో మీకు ఒక్క రూపాయినా సరే ప్రాఫిట్ వచ్చేటట్టు సో నేను దీంట్లో ట్రిక్స్ అయితే చెప్తా. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనకి WEBSITE LINK వచ్చేసి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతా, మీరు దాని మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుని డైరెక్ట్గా మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఇంటర్ఫేస్ అయితే ఎలా అయితే ఓపెన్ అయింది. సో ఇలా ఓపెన్ అయితే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూసుకోండి, నిన్న మనకి ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి సో ఫోర్ ఎక్స్ విన్నర్ అనే కేటగిరీలో మనకైతే టూ అనే నెంబర్ విన్ అయింది. అలాగే ఫైవ్ ఎక్స్ విన్నర్ అనే కేటగిరీలో మనకి ఫైవ్ ఎక్స్ అనే నెంబర్ కూడా విన్ అయింది. దాని కింద చూసుకుంటే సిల్వర్ కలర్ విన్ అయింది. దాని కింద హెడ్స్ అండ్ టైల్స్లో కూడా హెడ్ కాకుండా టైల్ అయితే విన్ అయింది. సో ఇది నిన్న ఎస్టర్డేది. సో ఈ రోజుది ఎలా తెలుసుకోవాలో, ఈరోజు మనం బెట్ ఎలా వేయాలా, మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వినండి. మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసుకుంటే మీకు ఇలా అయితే ఓపెన్ అవుద్ది. ఫస్ట్ మీరు స్టార్ట్ ఎర్నింగ్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే మీకు ఒక జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు కదా, సో అలా ఇక్కడ పైన మీ జీమెయిల్ ఇవ్వండి. సో జీమెయిల్ ఇచ్చేసి కింద ఏదో ఒక నేమ్ అయితే పెట్టుకోండి. సో నేమ్ పెట్టుకున్న తర్వాత పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేసుకోండి. మస్ట్ అండ్ షుడ్గా మీరు జీమెయిల్ అయితే గుర్తుపెట్టుకోండి. సో గుర్తుంచుకుంటే మనకి ఇంకా బెటరు. సో నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేనైతే సైన్ ఇన్ అయితే అయిపోతున్నా. సో సైన్ ఇన్ అయిపోయిన తర్వాత సైన్ ఇన్ నొక్కండి. మీకు సైన్ ఇన్ నొక్కితే ఇలా అయితే ఉంటుంది ఇంటర్ఫేస్. సో దీంట్లో మనం మనీ ఎలా బెట్ చేయాలి, మనీ ఎలా విన్ అవ్వాలి చెప్తే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్లారిటీగా మీకు దీంట్లో రిఫర్ అండ్ ఎర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా మీరు రిఫర్ చేసుకోండి, అలా కూడా మీరు మనీ ఏం చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద ఆప్షన్ చూసుకుంటే ఆర్డర్స్ ఉంటుంది. సో మనం ఏమేమి ఆర్డర్స్ అయితే క్రియేట్ చేసుకున్నాం, మనం ఎంతెంత పెట్టేసినామో సో అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. దీని కింద సపోర్ట్ అని అంటే వీళ్ళ కస్టమర్ కేర్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు వెంబడే మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ న్యూ ఆర్డర్ అంటే మనం బెట్ వేసుకునేది. ఇక్కడ సర్వీసెస్ ఉంటుంది. సో సర్వీసెస్ అంటే సో వాళ్ళ సర్వీస్ మొత్తం ఇక్కడ ఉంటుంది. కింద మెనూ మీద క్లిక్ చేసుకుంటే సో మనకి కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఇది ఇలాగైతే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద మీరు మనీ యాడ్ చేసుకోవాలనుకుంటే సో దీని మీద క్లిక్ చేసుకొని సో యాడ్ ఫండ్స్ ఉందా, యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి. సో కింద మీరు పే విత్ క్యూఆర్ కొట్టండి. సో క్యూఆర్ కొట్టి మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అయితే యూజ్ చేయండి. సో యూజ్ చేశాక కింద వాట్సాప్ బటన్ ఉంది చూసారా, సో దీని మీద క్లిక్ చేసుకొని మీరు సెండ్ చేసిన అమౌంట్ ఉంటుంది కదా, సో అది ఎంత అయితే అంత వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టేయండి. వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టి మీ జీమెయిల్ ఇస్తే వాళ్ళు మీకు గేమ్ అకౌంట్లోకి మనీ అయితే యాడ్ చేస్తారు. ఒక్క రూపాయి కూడా కమిషన్ అయితే తీసుకోరు గైస్. మీరు డిపాజిట్ చేసినప్పుడు కమిషన్ తీసుకోరు, విత్డ్రా పెట్టినప్పుడు కూడా మీరు ఒక్క రూపాయి కూడా కమిషన్ అయితే తీసుకోరు. వీళ్ళు మనం ఎంతైతే బెట్ చేస్తామో వాళ్ళు కూడా మనకి అంతే రిటర్న్ అయితే ఇస్తారు. ఓకేనా, ఇది మనకి మనీ యాడ్ చేసుకునేది అయితే.
సో మనీ మీరు యాడ్ చేసుకున్నారు, ఒకరు వన్ థౌజండ్ యాడ్ చేసుకున్నారు అనుకోండి. So one thousand or two two thousand అయితే యాడ్ చేసుకున్నారు. యాడ్ చేసుకోగానే దీంట్లో మనం బెట్ వేయాలి. ఇప్పుడు మనం బెట్ వేయాలి. సో బెట్ కోసం మీరు న్యూ ఆర్డర్లోకి అయితే వెళ్ళండి. సో న్యూ ఆర్డర్లోకి వెళ్తే పైన మనకి అన్ని కేటగిరీస్ ఉంటాయి. ఇందాక చెప్పినాక మీకు four X winner, five X winner, ఇంకా కింద సిల్వర్ కలర్ బొమ్మ నెంబర్ అని. సో దాంతో మీకు పైన కేటగిరీ మీద క్లిక్ చేసుకుంటే సో కాయిన్ బజ్ అంటే మనకి heads and tails, five X అంటే so one to five numbers ఉంటాయి, ఫోర్ ఎక్స్ అంటే వన్ టు ఫోర్ నెంబర్స్ ఉంటాయి, కింద లాస్ట్ అంటే సిల్వర్, రెడ్, ఇంకేదో కలర్ ఉంటాయి, three colours. First of all దీంట్లో మీరు సేఫ్గా మనీ ఏం చేసుకోవాలా అనుకుంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫైవ్ ఎక్స్ ఉందా, so five X one K అని ఉందిగా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ వన్ ఇంటూ అంటే వన్ ఇంటూ ఫైవ్ మామ అంటే మనకు వంద రూపాయలు బెట్ చేసుకుంటే ఇంటూ మనకి ఐదు వందలు అయితే వస్తాయి. సో అట్లా ఉంటుంది. వన్ థౌజండ్ బెట్ చేసుకుంటే మనకి ఇంటూ ఫైవ్ థౌజండ్ అయితే రిటర్న్ అయితే వస్తుంది. సో ఎలా రిటర్న్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆల్ మీకు ఫైవ్ ఎక్స్ ఉంది. సో ఫైవ్ ఎక్స్లో మనకి వన్ టు ఫైవ్ నెంబర్స్ ఉంటాయి. దీంట్లో మనం ఏ నెంబర్ మీద అయినా సరే బెట్ వేయొచ్చు. సో బెట్ వేసిన నెంబర్ మనకి evening night night nine o'clock అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో మనం వేసిన నెంబరే దాంట్లో వచ్చిందనుకో, సో మనం పెట్టిన అమౌంట్కి ఇంటూ ఫైవ్ ఎక్స్ అయితే మనకి రిటర్న్స్ అయితే వస్తాయి. సో మనం ఒక్క నెంబర్ మీద బెట్ వేసుకుంటే సో అదే ఆ నెంబర్ వస్తుందా రాదనే డౌట్ చాలామందికి ఉంటుంది. సో అందుకని దీంట్లో మీకు కొన్ని ట్రిక్స్ వేస్ ఉంటాయి అని చెప్పిన కదా, సో ఆ వేస్ ట్రిక్ కింద చెప్తా చూడండి. ఫస్ట్ మీరు ఫైవ్ ఎక్స్ మీద క్లిక్ చేసుకున్నారు అనుకోండి, so one to five numbers ఉన్నాయి. దీంట్లో నిన్న మనకి ఎస్టర్డే విన్ అయింది నెంబర్ ఏం చెప్పినా ఫైవ్లో అని ఫైవ్ ఎక్స్లో ఫైవ్ ఎక్స్ అనే నెంబర్ అయితే విన్ అయిందన్న. సో దీన్ని డిలీట్ చేసేయండి. సో ఫైవ్ ఎక్స్ నెంబర్ అయితే మనకు వద్దు. సో ఫైవ్ ఎక్స్ని స్కిప్ చేసుకొని one two three four so one మీద క్లిక్ చేసుకొని ఈ నాలుగు నెంబర్ మీద బెట్ వేసుకొని మీరు, ఓకేనా. ఒక్క నిమిషం ఇక్కడ జాగ్రత్తగా వినండి. సో మనకి వన్ టు ఫైవ్ నెంబర్స్ ఉంటాయి. సో నిన్న మనకి ఎస్టర్డే అయితే ఫైవ్ ఎక్స్ అనే నెంబర్ అయితే విన్ అయింది. సో దాన్ని స్కిప్ చేసేసి వన్ టు ఫోర్ నెంబర్స్ ఉన్నాయి. సో ఈ వన్ టు ఫోర్ నెంబర్స్లో ఒక్కొక్క నెంబర్ మీద థౌజండ్ రూపీస్ అయితే బెట్ వేయండి. సో మొత్తం ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే అయితే సో మళ్ళీ వినండి. సో ఫస్ట్ నెంబర్ క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్నాక ఇక్కడ లింక్ అంటే మీ యూపీఐ ఐడి, అంటే మీకు PhonePe, Google Pay, Paytm use చేస్తారు కదా. సో వాళ్ళ ఫోన్పే నెంబరే కాకుండా యూపీఐ ఐడి ఉంటుంది కదా, సో ఆ యూపీఐ ఐడి అయితే ఇవ్వండి. ఇక్కడ ఇట్లా ఉంటుంది. సో వీళ్ళకి డైరెక్ట్ మీకు విత్డ్రా అయితే ఏముండదు గ్యాస్. మీరు ఇచ్చిన యూపీఐ ఐడికి అయితే వీళ్ళు మనకి ఇన్స్టాంట్గా మనీ అయితే సెండ్ చేస్తారు. సో దీంట్లో విత్డ్రా అయితే ఉండదు. సో యూపీఐ ఐడి ఇచ్చి సో చెప్పిన కదా మీకు వన్ థౌసండ్ అయితే బెట్ వేసుకోండి. సో వన్ థౌసండ్ పెట్టేసుకున్నాక ఇక్కడ క్రియేట్ ఆర్డర్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇలా మీరు ఫస్ట్ నెంబర్ అయితే క్లియర్ చేశారు. సో అలాగే రెండో నెంబర్ కూడా బెట్ వేసుకోండి. రెండో నెంబర్ కూడా సేమ్ అలాగే మీ యూపీఐ ఐడి ఇచ్చి సో ఇక్కడ వన్ థౌసండ్ రూపీస్ అయితే బెట్ వేసుకొని కింద క్రియేట్ ఆర్డర్ మీద క్లిక్ చేసుకోండి. అలాగే త్రీ నెంబర్ మీద క్లిక్ చేసుకొని సేమ్ యూపీఐ ఐడి ఇచ్చి వన్ థౌసండ్ రూపీస్ అయితే క్లిక్ చేసుకొని క్రియేట్ ఆర్డర్ కొట్టుకోండి. సో అలాగే ఫోర్త్ నెంబర్ మీద క్లిక్ చేసుకొని యూపీఐ ఐడి ఇచ్చి ఇక్కడ మీరు వన్ థౌసండ్ అయితే క్లియర్ క్లిక్ చేసి కింద క్రియేట్ ఆర్డర్ అయితే క్లిక్ చేసుకోండి. మొత్తం మీరు ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇందులో అనుకోని చెప్తాను మీకు. ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు. Only one two three four four number మీద బెట్ వేశారు. సో బెట్ వేస్తే మనకి నైట్ తొమ్మిది గంటలకైతే రిలీజ్ అవుతుందని చెప్పిన కదా. సో నెంబర్ ఏం పడ్డదో ఆ నెంబర్ వచ్చేసి మనకి నిన్న ఎస్టర్డే పడ్డ నెంబర్ మాత్రం ninety nine point nine nine percent అయితే రాదు. సో ఆ నెంబర్ రాకోకుండా సో మీకు ఈ వన్ టు ఫోర్ నెంబర్లు ఏదో ఒక్క నెంబర్ అయితే వస్తుంది. సో ఇది నాకు తెలుసు, నేను ఈ ట్రిక్ ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నా. సో మీరు కూడా యూజ్ చేయండి. వన్ టు ఫైవ్ నెంబర్స్లో మనకి నిన్న ఎస్టర్డే అయితే ఫైవ్ నెంబర్ వచ్చింది కాబట్టి ఫైవ్ని స్కిప్ చేసేసి వన్ టు ఫోర్ నెంబర్ మీద బెట్ వేశారు. సో మీకు night nine o'clock one two ఫోర్లో ఏ ఒక్క నెంబర్ పడ్డా సరే మీరు పెట్టిన ఫోర్ థౌజండ్కి ప్లస్ మీకు ఒక థౌజండ్ అయితే వస్తుంది, మొత్తం ఫైవ్ థౌజండ్ అయితే వస్తుంది. సో మొత్తం అంటే మీకు థౌసండ్ రూపీస్ ఎర్న్ చేసుకోవడానికి ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే బెట్ వేయాలి. సో ఫోర్ థౌసండ్ అంటే మీకు వేసుకునే బెట్ ఇప్పుడు హండ్రెడ్లో వేసుకోవచ్చు, థౌసండ్లో కూడా వేసుకోవచ్చు. కానీ ఇది safe earning. So one to four నెంబర్లో మనకి ఏ ఒక్క నెంబర్ పడ్డా సరే విన్ అయిపోతాం మనం. సో ఒక ఫైవ్ ఫైవ్ నెంబర్ అయితే పడదు. సో నేను నెక్స్ట్ డే పడదు కాబట్టి ఆ నెంబర్ ఈరోజు రాదు. సో అలా రాకోకుండా ఈ ఫోన్ నెంబర్లో బెట్ వేసుకొని మీరు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో మీరు ఎంత ఎక్కువ మనీ ఎర్న్ చేసుకుంటే, మీరు ఎంత ఎక్కువ మనీ బెట్ చేసుకుంటే మీకు అంత ఎక్కువ మనీ అయితే రిటర్న్స్ అయితే వస్తాయి. సో మీరు టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అలా బెట్ చేసుకుంటే మీకు వన్ డేలో టెన్ థౌసండ్ రావచ్చు. సో మీరు ఎంత ఎక్కువ బెట్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ అయితే వస్తాయి, ఎంత తక్కువ మనీ బెట్ చేస్తే అంత తక్కువ మనీ అయితే వస్తాయి. సో ఫైవ్ ఎక్స్లో సేఫ్ మనీ ఎర్నింగ్ అంటే సో ఇది ఒక్కటే ఉంది. సో దీ దీలాగే మీరు ఫోర్ ఎక్స్లో కూడా ట్రై చేసుకోవచ్చు. సో దీంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఫోర్ ఎక్స్లో కూడా మనకి ఫోర్ నెంబర్లు అయితే ఉంటాయి. సో ఒక నిన్న పడ్డ నెంబర్ని స్కిప్ చేసుకొని మిగతా మూడింటి మీద కూడా మీరు బెట్ వేసుకోవచ్చు. సో don't worry, మీకు విత్డ్రాల్ అయితే ఇన్స్టాంట్గా సో నైన్కి అయితే మనకి రిలీజ్ అవుతుందని చెప్పిన number. So nine ten nine twenty లోపు అయితే మీ యూపీఐ ఐడికి అయితే మనీ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో ఇది hundred percent true and trusted. So ఇలా అయితే ఉంటుంది. సో కావాలంటే మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తా. సో నాకు ఈ వీడియోస్ ఈ వీడియో క్లియర్ చేశాక సో నాకు వాళ్ళు మనీ సెండ్ చేసిన అంత అమౌంట్ కూడా మీకు చూపిస్తా ప్రూఫ్. సో ఇలా ఫోర్ ఎక్స్లో కూడా మీరు వన్ నిన్న బడ్డ నెంబర్ స్కిప్ చేసుకొని మిగతా మూడింటి మీద పెట్టేసుకుంటే మీరు అలా కూడా మనీ ఏం చేసుకోవచ్చు. సో కింద చూసుకుంటే మనకి కలర్ లక్ వన్ కే అని ఉంటుంది సినిమా. సో దీంట్లో మనకి త్రీ కలర్స్ అయితే ఉంటాయి. సో ఈ త్రీ కలర్స్లో కూడా మనకి వన్ ఇంటూ త్రీ అయితే ఇస్తారు. సో వెయ్యి బెట్ చేసుకుంటే మనకి త్రీ థౌసండ్ అయితే రిటర్న్స్ అయితే వస్తాయి. సో నిన్న వచ్చిన నిన్న వచ్చింది కాకుండా సో వేరే కలర్ మీద మీరు బెట్ వేసుకుంటే సో మీరు అలా కూడా మనీ అయితే ఏం చేసుకోవచ్చు. సో ఈవెన్ ఇదైతే స్కిప్ చేసేయండి మీరు, ఎందుకంటే ఇది కొంచెం డేంజరు. దీనికన్నా ముందు మీకు చెప్పిన ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ అయితే సేఫ్ మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో దీంట్లో అయితే మీరు స్కిప్ చేసేయండి. సో దీంట్లో మీకు ఒక రిఫర్ అండ్ ఎర్న్ మనీ అని కూడా చెప్పింది కదా, సో దాంట్లోకి వెళ్ళి చూసుకోండి. సో మెను మెనూలోకి వెళ్ళి ఇన్వైట్ ఫ్రెండ్స్ అని క్లిక్ చేసుకోండి. సో ఇన్వైట్ ఫ్రెండ్స్ క్లిక్ చేసుకుంటే సో దీంట్లో మీరు ఎంతైతే మందిని ఇన్వైట్ చేశారో సో ఇక్కడ బ్యాలెన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు విత్డ్రా మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీ యూపీఐ ఐడి ఇచ్చి సో మీరు గేమ్లోకైనా డి మనీ డిపాజిట్ చేసుకోవచ్చు, లేదంటే మీ పేటిఎం ఉంటే సో ఇక్కడ మీరు ఏదో ఒక యూపీఐ ఐడి ఇచ్చి కింద క్రియేట్ రిక్వెస్ట్ కొడితే వాళ్ళు విత్ ఇన్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లోకి అయితే మన మనీ అయితే వేస్తారు. సో ఆల్రెడీ నేను చాలా విత్డ్రా పెట్టిన చూసుకోండి. సో ఇవి కూడా మనకి సక్సెస్ అయితే అయినాయి. సో పెయిడ్ పెయిడ్ అయితే అయినాయి. సో ఇది గైస్ వెబ్సైట్ అయితే మీరు దీంట్లో ఇలా మనీ అయితే ఏం చేసుకోవచ్చు. సో ఈవెన్ మీకు మనీ అయితే సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. సో ఒక్క రూపాయి కూడా వీళ్ళు కమిషన్ అయితే తీసుకోరు. సో నేను చెప్పిన ట్రిక్ అయితే మీరు ఫాలో అయితే మీకు ఖచ్చితంగా రోజు డైలీ ఒక one K to two K అయితే మనీ అయితే ఏం చేసుకోవచ్చు. సో మీరు ఈ విధంగా మనీ ఏం చేసుకోవచ్చు అని సో మీరు ఎవరు చెప్పుండ్రు. సో ఇదంతా పబ్లిక్ అయితే కాదు. సో ఇది ప్రైవసీగా అంటే చాలా వైరల్ అవుతుంది. సో ఎవరు చెప్పరు, ఏ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా సో మీకు ఇలా ట్రై చేయండి అని చెప్పరు. బట్ నేను చెప్తున్నా, ఎందుకంటే ఇది ఒక ట్రస్టెడ్ కాబట్టి. సో ట్రస్టెడ్ వెబ్సైట్, సో మీరు తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. సో మీరు కూడా మనీ అయితే ఎర్న్ చేసుకుంటారు. సో మీకు ఇందాక ప్రూఫ్స్ అయితే చూపిస్తా అన్నా కదా, సో మీకు ఆ ప్రూఫ్స్ ఇప్పుడు చూపిస్తా చూడండి. సో దీంట్లో మనీ అయితే మీరు ఖచ్చితంగా ఎర్న్ చేసుకోవచ్చు గాయస్, మీరు ఎలాంటి డౌట్ అయితే దీంట్లో లేదు. సో కానీ చెప్తాను మీకు వినండి. సో చూడండి, దీంట్లో నేనైతే చెప్పాను కదా, సో టీసీ లాటరీ, సో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకో చూసుకోండి. సో నాకు ఎంత మనీ అయితే, సో నేను విత్డ్రా పెట్టిన మనీ మొత్తం వేస్తారు, ఇవన్నీ నేను డిపాజిట్ చేసినాయి. సో ఇవన్నీ నాకు వాళ్ళు వేసినాయి. సో ఇలా మనీ అయితే మీరు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా మనీ ఎర్న్ చేసుకోవాలని చెప్పిన కదా. సో నేను చెప్పిన స్టెప్స్ అన్ని మీరు ఫాలో అవ్వండి, మీరు కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అకౌంట్ని ఫాలో అవ్వండి గైస్. Love you, bye.